Telugu cinema పరిశ్రమలో Tollywood film industry fans cricket league పేరుతో క్రికెట్ టోర్నమెంట్ నడుస్తోంది. ఇండస్ట్రీలో టాప్ హీరోల ఫ్యాన్స్ తమ తమ జట్లకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈ క్రికెట్ టోర్నమెంట్ నువ్వా నేనా అనే విధంగా కొనసాగుతోంది. Telugu film industry fans cricket league లో భాగంగా హైదరాబాద్ లోని ఏఎం క్రికెట్ గ్రౌండ్ లో జరిగిన మ్యాచ్ లో రవితేజ ఫ్యాన్స్ కి చెందిన క్రికెట్ జట్టు Team Eagle కుప్పకూలింది. hero nithiin జట్టుతో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న Team Eagle జట్టు బ్యాట్స్మెన్ చేతులెత్తడంతో టోర్నీలోనే అత్యల్ప స్కోర్ ని నమోదు చేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న Team Eagle జట్టు తరపున మణి, వాలేటి జగన్ ఇన్నింగ్స్ ని ఆరంభించారు. అయితే ఇద్దరు పరుగులేమీ చేయకుండా డకౌట్ అయి వెనుదిరిగారు. స్కోర్ బోర్డు పై 2 పరుగులకే కీలకమైన 2 వికెట్స్ కోల్పోయింది. ఆ తర్వాత శ్రేయాస్, రాకేష్, సాయిరాం రెండింకలు స్కోర్ ని చేయకుండా అవుట్ అయ్యారు. ఓ దశలో 12 పరుగులకే 6 వికెట్స్ కోల్పోవడంతో కోలుకోలేకపోయింది. మొత్తంగా 14.4 ఓవర్స్ లో 10 వికెట్లు కోల్పోయి 49 పరుగులే చేసింది. జట్టులో అత్యధికంగా రాజు 17 పరుగులు చేశాడు. ఇక నితిన్ టీం బ్యాటింగ్ ప్రారంభించి దాటిగానే ఆడింది. 5.3 ఓవర్స్ లో 1 వికెట్ కోల్పోయి 53 పరుగులు చేసి విజయాన్ని సొంతం చేసుకుంది. రాఘవ అమ్మిరెడ్డి 37 పరుగులతో నాటౌట్ గా నిలిచాడు. అజయ్ 3 పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. ధర్మ 3 పరుగులతో నాటౌట్ గా నిలిచాడు. TFI fans cricket league టోర్నీలో రవితేజ ఫ్యాన్స్ జట్టు team eagle top order batsmen fail అవడంతో ఈ టోర్నీలోనే అత్యంత తక్కువ స్కోర్ సాధించిన టీమ్ గా రికార్డ్ క్రియేట్ చేసింది. నితిన్ టీం విజయం సాధించి మరింత ఉత్సాహంతో ఉంది.